ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎన్సీసీ విద్యార్థుల కళాశాల కొత్తగూడెం సింగరేణి ఉమెన్స్ కాలేజ్ లెఫ్టినెంట్ శ్రీలత గారి ఆధ్వర్యంలో క్విట్ ఇండియా అనే కార్యక్రమం జరిగింది. పదకొండవ తెలంగాణ బెటాలియన్ ఖమ్మం వారి సూచనల మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎన్సీసీ కళాశాలలో మరియు పాఠశాలలో పాల్గొని ప్రజలకు చైతన్యం చేయడం జరిగింది.
విసిరేయాలి. మన దగ్గర ఒక రెండు రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళని బాగా ఫోర్స్గా రిలీజ్ చేస్తున్నట్టుగా చేయండి. ఒక రాయి అయితే అట్లా అంటాం. ఇప్పుడు రెండు రాళ్ళు ఉన్నాయి అనుకోండి, వాటిని ఇసిరేయండి. ఎలా? బ్రీతింగ్ తీసుకొని వదిలేయాలి. ఓకే, లేకపోతే మామూలుగా వదిలేయండి. ఒకసారి చూడండి, అట్లా రిలీజ్ అయ్యేటప్పుడు మన బ్రీతింగ్ మొత్తం అవుట్ సైడ్ కావాలి. మళ్ళీ చూడండి observation. Three four five six seven eight ten. Clear? మన చేతిలో ట్వంటీ కేజెస్ ఉంది. అది ఏం చేయాలో, బలంగా గాలి పీల్చుకుంటూ లాగాలి. లాగుతున్నాం. లాగేటప్పుడు ఎయిర్ లోనికి పీల్చుకోండి గట్టిగా, మళ్ళీ వదలండి. Okay, start. ఒక టెన్ టైమ్స్ వదులుతానండి. ఓకే, రైట్. The last చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి. ఓకే, ఇదంతా.
I'm Lieutenant K. Srilata, belongs to eleventh Telangana Battalion. First of all, I would like to thank our commanding officer Sanjay Badra, Colonel Sanjay Badra, and administrative officer Colonel Naveen Yadav sir for giving this as such a nice opportunity for us to improve our fitness. Today, compulsory fitness is important. We are now we gather here to Sri Ramchandra Degree College. Eh, eh, Here we participate. We are we are doing so many activities uh, in N C C activities we are doing. In that activities, uh, in Ramchandra Degree College, so many schools participated. Uh, Ramchandra Degree College, Singareni Women's College and uh, Anandakani School, Sanjay Sab School and uh, government pa- Government Degree College Palvancha. ఈ వివిధ పాఠశాలలు ఇక్కడ గ్యాదర్ అయ్యి క్యాడెట్స్కి యోగా ఫిట్నెస్లో భాగంగా yoga, Zumba dance and skipping, cycling also. Fitness కోసం సైక్లింగ్ సైక్లింగ్ కంపల్సరీగా చేయాలి. ఈ మనం ఫిట్గా ఉంటే ఫిట్ ఫిట్నెస్లో భాగంగా ఫిజికల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. ఫిజికల్ ఫిట్నెస్తో బాడీ యాక్టివేట్గా ఉంటుంది. ఈ మెంటల్ యాక్ట్ మెంటల్ ఫిట్నెస్ పెరుగుతుంది. మనం హెల్తీగా ఉంటే మన నేషన్ కూడా హెల్తీగా ఉంటు హెల్తీగా ఉంటుంది. అందుకే మన సందేశం ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ స్కూల్లో కానీ సొసైటీ కానీ ఏదైనా చెప్పాలి అనుకుంటే ఒక సైకిల్ తీసుకోండి. మీరు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, కాలేజెస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు సైకిల్లో వెళ్ళండి. ఫిట్నెస్ పెరుగుతుంది. దాంతోపాటు మన నేషన్ కూడా డెవలప్ అవుతుంది. దాంతో పొల్యూషన్ ఫ్రీ ఇండియా చేయొచ్చు, ఫ్యూయల్ కూడా సేవ్ చేయొచ్చు. యోగాలో భాగంగా ఈరోజు మేము యోగా చేసాము. యోగాలో భాగంగా ఈ యాక్టివిటీస్ మన యోగా సార్ ఆ, వెంకట్ సార్ యోగా గురువు గారు యోగా చేయించారు ఈరోజు. ఈరోజు వివిధ పాఠశాలలు, కాలేజీలు, డిగ్రీ కాలేజీలు పార్టిసిపేట్ చేశారు. ఈ క్యాడెట్స్ యోగా ఆసనాలు వేశారు. దీంతో పాటు ఫిట్నెస్ పెంచుకున్నారు వాళ్ళు. స్కిప్పింగ్ స్కిప్పింగ్ చేశారు. స్కిప్పింగ్ స్కిప్పింగ్లో ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది. ఈ ఫిజికల్ ఫిట్నెస్తో వాళ్ళు ఇంకా కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. వాళ్ళు స్టడీస్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. ఈ ఈ భాగంగా వీళ్ళు ము- ము- ముఖ్యంగా వన్ ఫిఫ్టీ క్యాడెట్స్ పార్టిసిపేట్ చేశారు. ఈ వన్ ఫిఫ్టీ క్యాడెట్స్ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వాళ్ళు రిఫ్రెష్మెంట్స్ తీసుకున్నారు. రిఫ్రెష్మెంట్స్ తీసుకొని ఆ, ఈ మన వివిధ పాఠశాలలు, కాలేజీలు యోగా గురించి తెలుసుకొని వాళ్ళు రోజు ప్రాక్టీస్ చేయవలసిందిగా కోరుతున్నాను. వన్ ఫిఫ్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు.
స్కూల్ ఏ స్కూల్ నుండి వచ్చారు మేడం ఇంతమంది?
సింగరేణి కళ సింగరేణి పాఠశాల కొత్తగూడెం, సంజయ్ పాఠశాల, ఆనందకని పాఠశాల, ఇంకా సింగరేణి డిగ్రీ కాలేజ్ మరియు government degree college, S R A S government degree college participate చేశారు. ఇందులో పూ డాక్టర్ పూర్ణచంద్రరావు ప్రిన్సిపల్ గారు, ఇంకా ప్రశాంత్ మన third officer Prashanth, Ramachandra Ramachandrarao from Saint Joseph school and Dharmarao from government degree college, Veeru sir for Anandakani school participate చేశారు. మాకు ఇంత మంచి యాక్టివిటీస్ మా eleven Telangana battalion commanding officer Sanjay colonel Sanjay Bhadra గారు, administrative officer Naveen Yadav colonel Naveen Yadav గారు ఆధ్వర్యంలో ఇవన్నీ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ప్రతి ప్రతి కార్యక్రమంలో మా పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిహెచ్ శారదా గారు ఎంతో ప్రోత్సాహం ఇస్తారు. క్యాడెట్స్ ఫిజికల్ ఫిట్నెస్ కోసము యోగా, స్కిప్పింగ్, ఇంకా జుంబా డ్యాన్స్ కూడా ఈరోజు చేయడం జరిగింది. స్కిప్పింగ్ ఎంతో ప్రతి ఒక్కరూ చిన్న చిన్న ఆట వస్తువులు కొనుక్కునేటప్పుడు ఒక స్కిప్పింగ్ రోప్ కొనుక్కోవాలి జస్ట్, లేకపోతే సైక్లింగ్ కోసం ఒక సైక్లింగ్ సైక్లింగ్ ప్రతి ఒక్కరూ ఒకరికి మూడు ఠాగూర్ చెప్పినట్టు స్టాలిన్లో ఒక్కొక్క ముగ్గురు ముగ్గురు చెప్పుకోండి. సైకిల్ ఒక్కొక్క ఒక సైకిల్ ఖచ్చితంగా సైకిల్ రైడ్ చేయాలి. ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది, దాంట్లో మెంటల్ ఫిట్నెస్ పెరుగుతుంది, మన నేషన్ కూడా చాలా బాగుంటుంది.
ప్రవేశపెట్టినటువంటి ఫిట్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు శ్రీ రామచంద్ర కళాశాలలో వివిధ స్కూల్స్ నుండి, వివిధ కళాశాలల నుండి వచ్చినటువంటి ఎన్సిసి విద్యార్థులు, విద్యార్థినులు ఈ కార్యక్రమంలో ఫిట్ ఇండియా భాగంలో యోగా నేర్చుకోవడం జరిగింది. ఈ యోగా నేర్చుకోవడం వల్ల విద్యార్థులకు ఏం జరుగుతుంది అంటే, చాలామంది భారతదేశంలో యువత నూట నలభై మంది కోట్ల జనాభాలో మెజార్టీ యువత భారతదేశంలో ఉంది. ఈ భారతదేశంలో యువత గిట్లా శారీరకంగా, మానసికంగా వాళ్ళకి ఇట్లా ఉన్నట్లయితే మిగిలిన దేశాలతో కూడా భారతదేశం అభివృద్ధి చెందవచ్చు అనే ఉద్దేశంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో భారతదేశంలో యువత కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఫిట్ ఇండియా అనే మూమెంట్ తీసుకురావడం జరిగింది. దీని ప్రకారము స్పెషల్గా విద్యార్థులు శారీరకంగా ఏదైతే ఉందో జిమ్ము, వాకింగు, రన్నింగు ఇలాంటితో కార్యక్రమాలతో కా పాటుగా యోగా అనేది చేయవలసి ఉన్నది. ఈ యోగా అనేది పురాతనమైనది. చాలా ఋషులు, మహర్షులు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా కొన్ని వందల సంవత్సరాలు యోగా ధ్యానం వల్ల వాళ్ళు జీవించడం జరిగింది. కాబట్టి విద్యార్థుల్లో కూడా వాళ్ళ జీవన శైలి మారాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆయుస్సు పెరగాలని, అదేవిధంగా యోగా చేయటం వల్ల విద్యార్థులకి ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది. అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు చూసినట్లయితే సెల్ ఫోన్లకి బాగా ఎడిక్ట్ అయినటువంటి ఈ రోజులలో యోగా చేయటం వల్ల వాళ్ళు ఇరిటేట్ కాకుండా వాళ్ళ యొక్క మానసిక ధైర్యాన్ని పెంచుకోవడానికి, తర్వాత జ్ఞాపక శక్తి ఇంప్రూవ్ చేసుకోవడానికి, తర్వాత ఎస్పెషల్లీ తన ఆహార శైలి మార్చుకోవడానికి. చాలామంది పిల్లలు యోగా చేసిన పిల్లలు, యోగా చేయని పిల్లలకి చూసినట్లయితే ఆహార అలవాట్లలో చాలా తేడా ఉంటుంది. వాళ్ళు ఆ యోగా చేయని పిల్లలు ఆ రెస్టారెంట్లు, జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. వాళ్ళు మంచిగా అంటే చదువులలో రాణించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా స్ట్రెస్కి గురైనప్పుడు ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ఇట్లా ధ్యానంలో ఉన్నట్లయితే వాళ్ళు మళ్ళీ యథాస్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు వచ్చేటటువంటి రోగాలని కూడా యోగా ఆసనాల వల్ల తగ్గించుకోవచ్చు. కాబట్టి విద్యార్థులు వీళ్ళు ప్రతిరోజు యోగా చేసి వీళ్ళని చూసి కూడా ఎన్సిసి విద్యార్థులతో పాటుగా మిగిలిన విద్యార్థులు కూడా వాళ్ళు కూడా వీళ్ళని చూసి నేర్చుకొని భారతదేశంలో ఎక్కువగా యోగా రోగాలు లేని దేశంగా యోగా ఎక్కువ చేసినట్లయితే వాళ్ళ మానసిక ధైర్యం పెరిగి భారతదేశంలో యొక్క యువత అభివృద్ధిలో రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు యొక్క ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అన్నిట్లలో రాణించవచ్చు. కాబట్టి మనిషి ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుందని యోగా అనేది ప్రతిరోజు ఒక అర్ధగంట దీన్ని కేటాయించినట్లయితే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరిలో మనమందరం ఉండాలనే ఉద్దేశంతో ఈ ఫిట్ ఇండియా ఉద్యమానికి చేసినటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి మరి ఎన్సిసి వారికి మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజు నుండి ఈ ఎన్సిసి పిల్లలందరూ యోగాన్ని పాటిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్సిసి క్లాప్ షురూ కర్.